నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. మత్స్యకారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నూతన సంస్కరణలు ప్రవేశపెడుతుంది. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా చీరాల ఓడరేవు సముద్ర తీర ప్రాంతంలో పర్యటించిన కేంద్ర మత్స్య పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి Purushottam Rupala. Indian Premier League ప్రపంచ క్రికెట్ స్టైల్ నే మార్చేసింది. మాజీ ఇండియన్ క్రికెటర్ వెంకటపతిరాజు. యువ క్రికెటర్లకు అవకాశాలు సైతం మెరుగయ్యాయన్న వెంకటపతిరాజు. నూతన సంవత్సరం సందర్భంగా చీరాల బోయినవారిపాలెంలో ఉత్సవంగా సాగిన రాష్ట్ర స్థాయి పోలురాధ ఎడ్లు పోటీలకు రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన ఎడ్ల జతలు. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా చీరాల మండల పరిధిలోని ఓడరేవు సముద్ర తీర ప్రాంతంలో కేంద్ర మత్స్య పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి పురుషోత్తం రూపాల పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక మత్స్యకారులతో ఆయన మాట్లాడారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనేక నూతన సంస్కరణలు ప్రవేశపెడుతుందని కేంద్ర మత్స్యశాఖ పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి పురుషోత్తం రూపాల తెలిపారు. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా ఆయన చీరాల మండల పరిధిలోని ఓడరేవు సముద్ర తీరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక మత్స్యకారులతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యరంగ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా అత్యధికంగా మత్స్యకారులు లబ్ధి పొందుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక్కటన్నారు. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా జలమార్గంలో ప్రయాణిస్తూ ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నట్లు చెప్పారు. ఈ సాగర్ పరిక్రమ పర్యటన ద్వారా తీర ప్రాంతాల్లో హార్బర్ల స్థితిగతులు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, మత్స్యకారుల జీవన విధానం, మౌలిక వసతుల కల్పనపై క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలించే అవకాశం కలిగిందన్నారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రంలో నూతన మత్స్య మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడంతో పాటుగా తనను మంత్రిగా నియమించినట్లు చెప్పారు. పూర్తి స్వతంత్రంగా వ్యవహరిస్తూ మత్స్యకారుల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే కరణం బలరాం, రాజ్యసభ సభ్యులు ఎం వెంకటరమణ, బి మస్తాన్ రావు తదితరులు పాల్గొన్నారు.
के दो साथी आज यहाँ इस कार्यक्रम में मौजूद है, मस्तान राव जी और वेंकट रमना जी। शामिल होने के लिए मछुआरे भाई अपनी समस्याओं को लेकर बताने के लिए, अपना विषय रखने के लिए हमसे रूबरू होकर जिस प्रकार से वो बता रहे हैं, इससे हमें पता चलता है कि फिशरीज सेक्टर में कितना उत्साह है। किनारे पे खड़ा हूँ जहाँ से मुझे समुंदर भी दिख रहा है, बोट भी दिख रहा है, फिश भी दिख रहा है, फिश मार्केट भी दिख रहा है।
ఇండియన్ ప్రీమియర్ లీగ్ వచ్చాక దేశవ్యాప్తంగా క్రికెట్లో పెనుమార్పులు వచ్చాయని మాజీ ఇండియన్ క్రికెటర్ వెంకటపతిరాజు అన్నారు. యువ క్రికెటర్లకు అవకాశాలు సైతం మెరుగయ్యాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. యువ క్రికెటర్లకు ఐపీఎల్ ఓ అవకాశాల గనిలా మారిందని మాజీ ఇండియన్ క్రికెటర్ వెంకటపతిరాజు అన్నారు. బాపట్ల జిల్లా చీరాలకు వచ్చిన ఆయన మీడియాతో ముచ్చటించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ వచ్చాక దేశవ్యాప్తంగా క్రికెట్లో పెనుమార్పులు వచ్చాయన్నారు. యువ క్రికెటర్లకు అవకాశాలు సైతం మెరుగయ్యాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఐపీఎల్ ఎంతటి మార్పులు తెచ్చిందంటే యువ క్రికెటర్లు కేవలం ఐపీఎల్ ఆడితే చాలు, ఇంటర్నేషనల్ టీంకి సెలెక్ట్ కాకపోయినా పర్వాలేదు అనేలా మారిందన్నారు. కానీ ఐపీఎల్ లాంటి ఎన్ని టోర్నమెంట్లు వచ్చినా సరే నేటికి వన్డే టెస్ట్ మ్యాచ్ల ప్రత్యేకత వాటిదే అన్నారు. కాగా ఐపీఎల్ వేలంలో విదేశీ క్రికెటర్లకు అధిక ధరలు చెల్లించడం కరెక్ట్ కాదేమో అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మొత్తంగా ఐపీఎల్ ఈవెంట్స్ తో పాటుగా ఐసీసీ టోర్నమెంట్స్ కూడా బాగా పెరిగాయన్నారు. ఈ క్రమంలో క్రీడాకారులు ఆదాయం మీదనే కాకుండా దీర్ఘకాలికంగా ఆటను కొనసాగించేలా ఫిట్నెస్ మీద దృష్టి సారించాలన్నారు. ఐపీఎల్ వచ్చాక క్రికెట్ ప్రపంచం ఒక స్టైల్ టోటల్ గా మారిందన్నారు. ఒకానొక సమయంలో టీంతో పాటుగా ఓ మేనేజర్ మాత్రమే ఉండేవారన్నారు. ప్రస్తుతం టీం కంటే ఎక్కువ మంది సిబ్బంది క్రీడాకారుల కోసం పనిచేయడం చూస్తున్నామన్నారు. యువ క్రీడాకారులు పట్టుదల, కష్టపడే తత్వం అలవర్చుకుంటే మంచి భవిష్యత్తు సాధ్యపడుతుంది అన్నారు. ఒకప్పుడు ఉద్యోగం కోసమే స్పోర్ట్స్ ఆడేవారని ప్రస్తుతం ఆ పరిస్థితి లేదన్నారు. నేడు స్పోర్ట్స్ ఏదైనా సరే ఓ కెరియర్లా మారిందన్నారు.
సో ఐపీఎల్ వచ్చిన తర్వాత మనం చూసాం కదా, ప్లేయర్స్ అందరూ కూడా ఫైనాన్స్గా అయితే బాగానే ఉంది. కానీ మొన్న కొంచెం సర్ప్రైజింగ్ ఏంటంటే బయట క్రికెటర్స్ అంటే కమిన్స్ లాంటి ప్లేయర్, మిచెల్ స్టార్క్ లాంటి ప్లేయర్కి 24-25 కోట్లు ఇవ్వటం అదే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇది ఐపీఎల్ అంటే Indian Premier League. Indian Premier League 7 members Indian players ఆడతారు కాబట్టి యంగ్స్టర్స్ని తీసుకోవాలి, ఒక క్యాప్ అనేది ఉండాలి. ఎందుకంటే మరీ ఎక్కువ డబ్బులు ఇచ్చినా ప్రెషర్ బాల్ అంత ఉంటుంది. ఎందుకంటే టీ20లో ఒక బాల్లోనే మ్యాచ్ మారుతూ ఉంటుంది. సో యంగ్స్టర్స్కి అది కొంచెం కష్టం అవుతుంటుంది. అందుకే ఒక క్యాప్ అని లాంటివి ఉండాలి. అంటే మన ఎక్స్పీరియన్స్ బట్టి, మన మ్యాచెస్ బట్టి టీ20 ఇంటర్నేషనల్ ఎన్ని ఆడారో, అదే డొమెస్టిక్ క్రికెట్ ఆడినా వాళ్ళకి టైం ఇచ్చి టైంతో పాటు మెల్లిమెల్లిగా బోనసెస్ ఇవ్వాలి. కానీ మనం చూసాం కదా, కొంతమంది ప్లేయర్లు ఎక్కువ క్రికెట్ ఆడకపోయినా 8 కోట్లకి వెళ్ళటం, సో ఎక్స్పీరియన్స్ ప్లేయర్లు నార్మల్గా బేస్ ప్రైస్కి వెళ్ళటం, అది కొంచెం సర్ప్రైజ్గా అనిపించింది. బట్ ఎనివే ఇది మన ఐపీఎల్ కాబట్టి different style of cricket start అయింది. అంతేకాకుండా వరల్డ్ ఫేమస్ అయింది. ప్లస్ ఫ్యాన్ బేస్ అంటారు కదా, ఒకప్పుడు అంటే జాబ్ గురించి క్రికెట్ లేకపోతే స్పోర్ట్స్ ఆడేవారు, కానీ ఇప్పుడు ఒక కెరియర్ లాగా ఉంది కాబట్టి ఏ స్పోర్ట్ అయినా హార్డ్ వర్క్ చాలా అవసరం. హార్డ్ వర్క్తో పాటు మన కెపాసిటీ ఎంత ఉందో దాన్ని బట్టి ఆడాలి. సో చీటింగ్ అనేది ఉండకూడదు. సో గెలవాలి అంటే మన స్కిల్తో మ్యాచెస్ గెలవాలి. సో అంతేకాక ఇందాక అన్నట్టు మన షెడ్యూల్ మార్చుకోవాలి, బౌలింగ్ సాక్రిఫైస్ చేయాలి. సాక్రిఫైస్ చేసిన తర్వాత ఎంజాయ్ చేయాలి. ఏదైనా ఏ గేమ్ అయినా ఎంజాయ్ చేయాలి. కాంపిటీషన్లో అప్పుడప్పుడు సక్సెస్ ఉంటుంది, సక్సెస్ ఉండకపోవచ్చు, కానీ ఆ ఉండాలి అంటే కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేయాలి. దాంతోపాటు హార్డ్ వర్క్ చేసుకుంటూ ఉండాలి. సో యూత్కి ఆల్రెడీ చూస్తున్నాం కదా, ఇప్పుడు మెన్స్ క్రికెట్ అంటే ఉమెన్స్ క్రికెట్ కూడా చాలా చాలా పెరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఉమెన్స్ క్రికెట్కి మంచి అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒకప్పుడు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడితే ఇప్పుడు జాబ్స్ కూడా దొరుకుతున్నాయి. అండ్ ఒక శాలరీడ్ స్పోర్ట్ లాగా అయింది కాబట్టి cricket will stay for long.
Chirala మండల పరిధిలోని బోయినవారిపాలెం గ్రామంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని శ్రీకృష్ణ యాదవ్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోలురాధ ఎడ్ల పోటీలు ఉత్సాహంగా సాగాయి.
చీరాల మండల పరిధిలోని బోయినవారిపాలెంలో గ్రామంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోలురాద ఎడ్ల పోటీలు ఉత్సాహంగా సాగాయి. కాగా పోటీలకు రాష్ట్రంలో పలు జిల్లాల నుంచి ఎడ్ల పోటీలకు పెద్ద ఎత్తున ఎడ్ల జతలు తరలివచ్చాయి. నిర్ణీత సమయంలో కమిటీ నిర్ణయించిన బరువుతో కూడిన ఎడ్ల బండిని ఎక్కువ దూరం లాగిన ఎడ్ల జాతరను విజేతలుగా కమిటీ ప్రకటించనుంది. కాగా పోటీల్లో ప్రతిభ చూపిన మొదటి 4 ఎడ్ల జట్లకు నగదు బహుమతులు కమిటీ ప్రతినిధులు అందజేయనున్నారు. కాగా పోటీలను తిలకించేందుకు గాను చీరాల పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల మండల పరిధిలోని తోటవారిపాలెం గ్రామంలో ప్రజావేదిక ఐక్య క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పేదలకు జేఏసీ ప్రతినిధులు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని తోటవారిపాలెంలో ప్రజావేదిక ఐక్య క్రిస్టియన్ జేఏసీ ఆధ్వర్యంలో పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా 135 మందికి ఈ కార్యక్రమం నిర్వహించినట్లు కమిటీ ప్రతినిధులు వెల్లడించారు. పేద ప్రజలకు సేవలందించేందుకే ప్రజావేదికను నెలకొల్పినట్లు నిర్వాహకులు తెలిపారు. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు అందజేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో యేసురత్నం, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి వితంతువులకి, పేదలకి, ముసలాళ్ళకి వస్త్రధారణ చేయాలని చెప్పని సంకల్పంతో మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. 7వ తారీఖు డిసెంబర్ 7 24 వరకు 50 చర్చిల్లో అందరికీ వెళ్ళి ఇవ్వటం జరిగింది. ఈ రోజున నేనుండే కాలనీ దండయ్య కాలనీలో ఇక్కడ వితంతువుల్ని, ముసలాళ్ళని అనేది లేకుండా అందరూ పేద వర్గాలు కనుక అందరినీ కలిపి ఇక్కడ మరి చీరల బహుకరణ చేయటం జరిగింది. ఇప్పటి వరకు కూడా దిగ్విజయంగా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలతో మా ఇంటి దగ్గర మరి మా కాలనీలో అందరినీ కూడా వీళ్ళని వస్త్రధారణ చేయాలని చెప్పని, బహుకరణ చేయాలని చెప్పని నిర్ణయం ఆఖరి రోజున నిన్ననే అన్ని కార్యక్రమాలు ముగిసేసాను. అయితే నిన్న ఈ పనులకు వెళ్ళిన కారణంగా, కూలి పనులకు వెళ్ళినటువంటి కారణంగా ఈ రోజున మరి కార్యక్రమాన్ని చేశాం. ఈ కార్యక్రమంలో అనేక మంది నాకు సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ సహకరణ అందరికి కావాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే క్రైస్తవ మతం జేఏసీ అంటే హిందూ ముస్లిం భాయి భాయి లాగానే జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశాను. ఆ ఏర్పాటు చేసిన క్రమంలో మా ఊర్లోనే రకరకాలుగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఇవన్నిటికి కూడా ఫుల్ స్టాపులు పెడతా, సక్రమంగా చేపిస్తా. అందరూ కలిసి మీ మీ మతాల్లో ఉన్నటువంటి మీ మీ దేవుళ్ళని సక్రమంగా పూజించకండి, మంచి మనసు కలిగి ఉండండి, ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణం కలిగి ఉండండి. ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలంటే మనం అన్ని విధాలుగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మనం ఉంటే తప్ప సహాయం చేయలేం. కనుక మా కాలనీలో ఉన్న పెద్దలందరూ కూడా మంచి మనసు కలిగి చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచి సమాజాన్ని నిర్మించాలని చెప్పని నా కోరిక.
చీరాల పట్టణం ప్రధాన మార్గమైన రైల్వే స్టేషన్ రోడ్లో రెండు ఆవులు కొమ్ములతో తీవ్రంగా తలపడ్డాయి. ఈ క్రమంలో నువ్వా నేనా అంటూ గంటపాటు ఆవులు ఢీకొంటున్న సంఘటనలో చూసి ప్రజలు బెంబేలెత్తిపోయారు. చీరాల పట్టణం ప్రధాన మార్గమైన రైల్వే స్టేషన్ రోడ్లో రెండు ఆవులు కొమ్ములతో తీవ్రంగా తలపడ్డాయి. ఈ క్రమంలో నువ్వా నేనా అంటూ గంటపాటు ఆవులు ఢీకొంటున్న సంఘటనను చూసి ప్రజలు బెంబేలెత్తిపోయారు. ప్రజలు ఎంతగా వీటిని తప్పించాలని చూసినప్పటికీ అవి ఏమాత్రం తొలగలేదు. కొమ్ములతో ఒకదానికొకటి గుద్దుకుంటూ ఆర్ఓబి వంతెన నుంచి రైల్వే స్టేషన్ రోడ్డు వరకు నెట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఆవులు రోడ్డుపై తలపడుతున్న నేపథ్యంలో రోడ్డుపై వాహనాలు కూడా కింద పడేశాయి. మరోపక్క ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పోలీసులు సైతం తలపడుతున్న ఆవులను తొలగించాలని చూసినప్పటికీ వారి వల్ల కూడా సమస్య పరిష్కారం కాలేదు. దీంతో విసిగెత్తిపోయిన యువకులు అక్కడున్న వారంతా 11 గంటల సమయంలో కర్రలతో కొట్టుకుంటూ తరుముకునే సరికి తలపడుతున్న రెండు ఆవులు అక్కడి నుంచి వెళ్లిపోయాయి. ఈ సంఘటన చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ రెండు ఆవులు కరుడుగట్టిన శత్రువులు మాదిరిగా తలబడ్డాయని చెప్తున్నారు.
ప్రకాశం జిల్లా పేర్నమిట్టలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్-17 షూటింగ్ బాల్ పోటీలలో బాపట్ల జిల్లా నాలుగోసారి విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా విజేతగా నిలిచిన జిల్లా జట్టును జిల్లా shooting ball president doctor I Baburao అభినందించారు.
డిసెంబర్ 30, 31 తేదీల్లో ప్రకాశం జిల్లా పేర్నమిట్టలో జరిగిన రాష్ట్ర స్థాయి అండర్-17 షూటింగ్ బాల్ పోటీల్లో బాపట్ల జిల్లా నాలుగోసారి విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో పలు చోట్ల నుంచి బాలబాలికలు 17 జిల్లాల్లో పాల్గొన్నారు. బాలుర విభాగంలో బాపట్ల జిల్లా విజయనగరంపై 2-0 తేడాతో విజయం సాధించి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా shooting ball president doctor I Baburao గారి ప్రేమ హాస్పిటల్ నందు జరిగిన అభినందన సభలో విజేతలుగా నిలిచిన క్రీడాకారులను అభినందించారు. షూటింగ్ బాల్ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఇది నాలుగో విజయం కావడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ భానుచంద్రమూర్తి, కార్యదర్శి Surendra, coach Lakshmibai, PET Ratnakumar, committee సభ్యులు పాల్గొన్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. శ్రీవారి సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులు సోమవారం సాయంత్రానికి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లోని 10 కంపార్ట్మెంట్లలో వేచి ఉండగా మంగళవారం తెల్లవారుజాము నుంచి శ్రీవారి దర్శనం చేసుకున్నారు. వైకుంఠ ద్వారం దర్శనానికి 7,76,930 టోకెన్లు జారీ చేశామని పేర్కొన్నారు. గత ఏడాది 6,09,000 మంది భక్తులు వైకుంఠం ద్వారా దర్శనం చేసుకుంటే ఈ ఏడాది 6,47,452 మంది భక్తులు స్వామిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకున్నారన్నారు. ఈ ఏడాది 40,000 మంది భక్తులు అదనంగా స్వామివారిని దర్శించుకున్నారని వివరించారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా 10 రోజుల్లో హుండీ ఆదాయం అత్యధికంగా రికార్డు స్థాయిలో 40.20 కోట్లు హుండీ కానుకలు వచ్చాయని వివరించారు. 35.60 లక్షల లడ్డూలు భక్తులకు విక్రయించామని, 2.13 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారని వెల్లడించారు. తమ సమస్యల పరిష్కారం కోసం చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన ఆందోళనలు 8వ రోజు కొనసాగాయి. ఆందోళనలో భాగంగా కార్మికులు భిక్షాటన చేస్తూ వినూత్న రీతిలో తమ నిరసనను వ్యక్తం చేశారు. చీరాలలో మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా మంగళవారం భిక్షాటన చేస్తూ మున్సిపల్ కార్మికులు నిరసన తెలిపారు. న్యాయపరమైన డిమాండ్ల కోసం మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కితే ప్రభుత్వం ఆ సమస్యలపై దృష్టి పెట్టకుండా ప్రైవేటు వ్యక్తులచే పారిశుధ్య పనులు చేపట్టడం దుర్మార్గమైన చర్య అన్నారు. ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరలా ఎన్నికలకు వెళితే కార్మికులు ఎలా ఓటు వేస్తారని ప్రశ్నించారు. సమ్మెకు దిగిన కార్మికులపై పోలీసులచే బలవంతపు దాడులు చేయించడం ప్రభుత్వానికి మంచి విధానం కాదన్నారు. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సింగయ్య, మాల్యాద్రి, ఏబు, కోటేశ్వరి, కుమారి, మేరమ్మ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మె 8వ రోజు చేరింది. 8వ రోజు మంత్రివర్గం ఈరోజు చర్చలు పిలిచింది. చర్చల్లో ఆయన సానుకూలమైన నిర్ణయాలు వస్తాయని చెప్పేసి మేము మున్సిపల్ కార్మికులుగా ఆశిస్తూ ఉన్నాం. ఎందుకోసం చెప్పంటే 8 రోజులుగా కార్మికులు కోరుతుంది గొంతెమ్మ కోరికలు కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నారు. కొత్తగా ఈ రోజుకి ఈ రోజు లేవనెత్తిన అంశాలు కాదు. అయితే ప్రభుత్వం మొన్న జరిగిన చర్చల్లో కొన్ని డిమాండ్లు అంగీకరించింది. ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి కొన్ని డిమాండ్లు అంగీకరించింది. అంగీకరించిన దాంట్లో పార్క్ వాళ్ళకి, అట్నే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రైవర్లకి వీళ్ళందరూ కూడా హెల్త్ అలవెన్స్లు అమలు చేస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పింది. దానికోసం ఈరోజు నిన్న 1వ తేదీన జీవో నెంబర్ 1 కూడా విడుదల చేసింది. సమ్మె సందర్భంగా జీవో నెంబర్ 1 కూడా విడుదల చేసింది. ఆ జీవో ఆధారంగా ఇంజనీరింగ్ కార్మికుల్లో పనిచేసే కొన్ని సెక్షన్లకి, డ్రైవర్లకి, అట్నే అండర్ గ్రౌండ్ గార్బేజ్ డ్రైనేజ్ కార్మికులు వీళ్ళందరూ కూడా 6,000 రూపాయలు హెల్త్ అలవెన్స్లు ఇస్తామని చెప్పాను. అయితే ఆ రోజు చర్చలో అంగీకరించినట్టు పార్కులలో కూడా ఈ జీవో అమలు చేస్తామని చెప్పన్నారు. నిన్న జరిగిన ఇచ్చిన జీవోలో పార్కు వాళ్ళు మెన్షన్ చేయకుండా మిగిలిన వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి ఉంది. అందుకని అది రాష్ట్రం అంతా అమలు అయ్యే పరిస్థితి లేదు. అన్ని మున్సిపాలిటీలు అమలు చేయాలంటే పార్కులు కూడా చేయాలి. అదే సందర్భంలో సమాన పనికి సమాన వేతనం ఈరోజు ప్రభుత్వానికి పెద్ద భారమైన విషయం కూడా కాదు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో హామీనే ఈరోజు అడుగుతున్నారు. ఈరోజు ప్రభుత్వం మీద అదనంగా భారం పడే విషయం కూడా కాదు. 11వ PRCలో ఎంతైతే వేతనం ఉందో, బేసిక్ పే ఏదైతే ఉందో ఆ బేసిక్ పేని ఇవ్వమని చెప్పేసి కార్మికులు కోరుతూ ఉన్నారు. ఈరోజు చర్చలో అయినా దాని పట్ల ఒక స్పష్టత ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అట్నే పర్మనెంట్ కూడా కార్మికులు అడుగుతూ ఉన్నారు. పర్మనెంట్ సంబంధించి కూడా స్పష్టత లేదు. అట్నే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయం పరిమితితో సంబంధం లేకుండా, ఆదాయం చూడకుండా కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పాను. ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. ఇతర రకాల సమస్యలు కూడా కొన్ని రక్షణ పరికరాలు, పనిముట్లు ఇవన్నీ కూడా అక్కడక్కడ పెండింగ్లు ఉంటాయి. వీటన్నిటి పట్ల కూడా ప్రభుత్వం వైపు నుంచే జరిగే చర్చల్లో సానుకూలమైన నిర్ణయాలు వస్తాయని చెప్పేసి ఈరోజు మేము ఆశిస్తామండి.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. కొత్త సంవత్సరం వేళ జపాన్ను వరుస ప్రమాదాలు వెంటాడాయి. నిన్న జపాన్ను వరుస భూకంపాలు వణికించిన విషయం తెలిసిందే. తాజాగా రాజధాని టోక్యోలో ఓ విమానం భారీ మంటల్లో చిక్కుకుపోయింది. జపాన్ ఎయిర్లైన్స్ కు చెందిన JL 516 విమానం మంగళవారం టోక్యో ఎయిర్పోర్టులో అగ్ని ప్రమాదానికి గురైంది. హనేడా విమానాశ్రయం రన్వేపై దిగుతుండగా మంటల్లో చిక్కుకుంది. విమానం రన్వేపై దిగుతున్న సమయంలో అక్కడే ఉన్న కోస్ట్ గార్డ్ ఎయిర్ క్రాఫ్ట్ ను ఢీకొట్టినట్లు స్థానిక అధికారులు భావిస్తున్నారు. ప్రమాదం తర్వాత అక్కడ భారీగా మంటలు ఎగసిపడ్డాయి. మంటల్లో విమానం పూర్తిగా కాలిపోయింది. వెంటనే రంగంలోకి దిగిన ఎయిర్పోర్టు అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. 70కి పైగా ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల పాటు దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. మంగళవారం జనవరి 2, బుధవారం జనవరి 3వ తేదీలో తమిళనాడు, లక్షద్వీప్, కేరళను విజిట్ చేయనున్నారు. పర్యటనలో భాగంగా 19,850 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాని మోదీ దక్షిణాది నుంచి పోటీ చేస్తారు అనే ప్రచారం నేపథ్యంలో ఆయన పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. టూర్లో భాగంగా మంగళవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులో పర్యటించనున్నారు. తిరుచిరాపల్లి అంతర్జాతీయ విమానాశ్రయంలో 1,112 కోట్ల రూపాయలతో నిర్మించిన కొత్త టెర్మినల్ భవనాన్ని ప్రారంభిస్తారు. తిరుచిరాపల్లిలోని భారతీదాసన్ విశ్వవిద్యాలయం 38వ స్నాతకోత్సవ వేడుకల్లో కూడా మోదీ పాల్గొంటారు. యూనివర్సిటీ హాల్లో 33 మందికి పట్టాలను ప్రదానం చేశాక ప్రసంగిస్తారు. రెండు కార్యక్రమాల్లోనూ తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పాల్గొంటారు. పర్యటనలో భాగంగా ప్రధాని తమిళనాడు బీజేపీ నేతలతో సమావేశమవుతారని సమాచారం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థుల జాబితా పరిశీలించడంతో పాటు అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చిస్తారని తెలిసింది. ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని చేరువ చేసేందుకు శ్రీకారం చుట్టింది సీఎం జగన్ సర్కార్. ఇందులో భాగంగా గత ఏడాది నవంబర్, డిసెంబర్ నెలలో మొదటి విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించిన నేపథ్యంలో ఈ కార్యక్రమం రెండో దశను ఈ రోజు నుండి నిర్వహించేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సన్నద్ధమైంది. 6 నెలల పాటు నిర్వహించే రెండో దశ కార్యక్రమంలో 13,945 ఆరోగ్య శిబిరాలను నిర్వహించేందుకు వైద్య ఆరోగ్య శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. తొలి దశలో నిర్వహించిన కార్యక్రమంలో 12,423 ఆరోగ్య శిబిరాలను నిర్వహించడం ద్వారా 1,64,982 మంది పేషెంట్లను డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు తరలించి వారికి ఉచిత వైద్య సేవల్ని అందించారు. భారతదేశ అతిపెద్ద EV company Ola electric two wheeler electric vehicles రంగంలో ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ డిసెంబర్ నెలలో ఏకంగా 40% మార్కెట్ వాటాను సొంతం చేసుకుంది. అలాగే దేశంలోని ఈవీ 2W విభాగంలో తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకుంది. డిసెంబర్లో 30,219 రిజిస్ట్రేషన్లను నమోదు చేసి ఈవీ 2W విభాగంలో 40% మార్కెట్ వాటాను స్వాధీనం చేసుకున్నట్టు ఓలా ఎలక్ట్రిక్ ప్రకటించింది. ఈ నెలలో కంపెనీ అత్యధికంగా నెలవారీ రిజిస్ట్రేషన్లను నమోదు చేసింది. గత సంవత్సరం ఇదే నెలతో పోలిస్తే 74% వృద్ధిని నమోదు చేసింది. అదనంగా ఇది డిసెంబర్తో ముగిసిన త్రైమాసికంలో 83,963 రిజిస్ట్రేషన్లతో 48% వృద్ధిని నమోదు చేసింది. గత సంవత్సరం ఇదే త్రైమాసికంతో పోలిస్తే 68% వృద్ధిని సాధించింది. గత ఏడాది మాదిరిగానే 2024లో కూడా క్రికెట్ అభిమానులకు పొట్టి క్రికెట్ వినోదాన్ని పంచనుంది. టెస్టులు, వన్డేలతో పోలిస్తే 4 గంటల్లోనే ముగిసే T20 cricket విస్తృతి పెరిగిన నేపథ్యంలో క్రికెట్ ఆడే ప్రతి దేశం ఫ్రాంచైజీ క్రికెట్కు అధిక ప్రాధాన్యం ఇస్తోంది. భారీ స్థాయిలో జరిగే Indian Premier League, Big Bash League తో పాటు T20 world కప్లు క్రికెట్ ఫ్యాన్స్ ను అలరించనున్నాయి. ఈ ఏడాది వివిధ దేశాల్లో జరగబోయే T20 cricket లీగుల వివరాలు ఇక్కడ చూద్దాం. 2024 ప్రారంభానికి ముందే బిగ్ బాష్ లీగ్ మొదలు కాగా ఈ నెల పూర్తయ్యేదాకా ఈ సీజన్ నడుస్తోంది. ఇక జనవరి 9 నుంచి ఫిబ్రవరి 10 దాకా సౌత్ ఆఫ్రికా వేదికగా SA20 మొదలు కాబోతోంది.
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మత్స్యకారుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నూతన సంస్కరణలు ప్రవేశపెడుతుంది. సాగర్ పరిక్రమ కార్యక్రమంలో భాగంగా చీరాల ఓడరేవు సముద్ర తీర ప్రాంతంలో పర్యటించిన కేంద్ర మత్స్య పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి Purushottam Rupala. Indian Premier League ప్రపంచ క్రికెట్ స్టైల్ నే మార్చేసింది. మాజీ ఇండియన్ క్రికెటర్ వెంకటపతిరాజు. యువ క్రికెటర్లకు అవకాశాలు సైతం మెరుగయ్యాయన్న వెంకటపతిరాజు. నూతన సంవత్సరం సందర్భంగా చీరాల బోయినవారిపాలెంలో ఉత్సాహంగా సాగిన రాష్ట్ర స్థాయి పోలురాధ ఎడ్లు పోటీలు. పోటీలకు రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన ఎడ్ల జతలు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.